Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
తప్పుడు వార్తలను వండివార్చడంలో అధినాయకుడి ఆస్థాన మీడియాను మించింది లేదు. వైసీపీ అధినేత జగన్ న్యూజిలాండ్ పర్యటన వెళ్లడానికి పది రోజుల ముందు నుంచే విష ప్రచారం చేసింది. అయితే జగన్ కేసులో నుంచి తప్పించుకోవడానికి న్యూజిలాండ్ పారిపోయాడని విష ప్రచారం చేసింది. జగన్ విదేశాలకు వెళ్లడానికి సీబీఐ కోర్టు అనుమతి ఇవ్వడంతో చంద్రజ్యోతి మరింత దిగజారుడు వార్తలను రాసింది. అంతేకాదు, జగన్ తన ఫ్యామిలీని వదిలేసి అక్కడ బినామీలతో మీటింగులు ఏర్పాటు చేసుకున్నారని మరో కొత్త ప్రచారం చేసింది. ఇక జగన్ న్యూజిలాండ్ వెళ్లాక వైసీపీ రాష్ట్రంలో పట్టు కోల్పోయిందని, జగన్ పార్టీని బీజేపీలో కలిపేస్తాడని అసలు నమ్మలేని వార్తలను మరింత మసాలా జోడించి జనాల మీదకు వదిలింది. అయితే దీనిపై సోషల్ మీడియా తనదైన శైలిలో జవాబిచ్చింది. జగన్ పార్టీపై పట్టు కోల్పోతున్నారు, నాయకులు మరింత మంది టీడీపీకి ఆకర్షితులవుతున్నారు అని కొత్త ప్రచారం చేసింది పచ్చ భజన ఛానల్. అయితే తాజాగా జగన్ న్యూజిలాండ్లో రెండు లక్షల కోట్ల రూపాయల సెటిల్మెంట్లు బినామీలతో చేయించుకుని అగ్రిమెంట్లు తీసుకొస్తున్నారు అంటూ పచ్చ బ్యాచ్ సోషల్ మీడియాలో ప్రచారం చేసింది. దీనిపై వైసీపీ నాయకులు కూడా కౌంటర్ ఇస్తున్నారు. అవును, జగన్ న్యూజిలాండ్ వెళ్లిన తర్వాత బయటపడిన మీ విశాఖ లక్ష కోట్ల భూ స్కామ్ కి సంబంధించిన పేపర్లు మీ పచ్చజ్యోతి దానిని ఎలా కవర్ చేసిందో అనేది జగన్ న్యూజిలాండ్ నుంచి తీసుకొస్తున్నారని కౌంటర్ ఇస్తున్నారు వైసీపీ నాయకులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.